అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సాఫ్ట్ మైసూర్ పాకి తయారీ విధానం చూద్దాం. ముందుగా మనం శనగపిండి జల్లించుకోవాలి. ఇలా శనగపిండి జల్లించుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ కప్పుతో 2 కప్పులు శనగపిండి వేసుకుందాం. ఇలాగా ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇలాగా ఒక కప్పు ఆయిల్ తీసుకోవాలి. ఆ ఆయిల్లో 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యి మొత్తం నూనెలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఈ శనగపిండిలో పోసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా కలిపేసేసుకోవాలి, ఉండలు లేకుండా మొత్తం పిండిని. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకుని అరకప్పు ఆయిల్ తీసుకుని దాంట్లో 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకుని దాన్ని కూడా మొత్తం కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు హాఫ్ కప్పు షుగర్ వేసుకుందాం. ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకుందాం. ఇది తీగ పాకం వచ్చేంత వరకు మరగనిద్దాం. ఒక చిటికుడు సాల్ట్ వేసుకుందాం. దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి. పాకం రెడీ అయిపోయింది కదా, చూసారు కదా, పాకం ఇలా రావాలి, తీగ పాకం. ఒక నిమ్మకాయ చెక్క తీసుకుని ఇలాగా 1 టీ స్పూను నిమ్మరసం పిండుకోవాలి. దాన్ని ఈ పాకంలో వేసుకుంటే మనకి స్వీటు చాలా మెత్తగా ఉంటుంది. ఇది మొత్తం ఇలా కలిపేసుకుందాం ఒకసారి. మనం ఎప్పుడు స్వీట్ చేసేటప్పుడైనా స్వీట్ మనకు మెత్తగా రావాలంటే ఇలాగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే స్వీట్ చాలా టేస్ట్గా వస్తుంది. ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా మనం, అది మొత్తం దీంట్లో ఇలా వేసుకుందాం పంచదార పాకంలో. ఇప్పుడు ఇది మొత్తం ఉండలు లేకుండా మొత్తం కలిపేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. దీంట్లో మనం ఇందాక నెయ్యను నూనె వేసాం కదా, ఆ నూనె నెయ్యి తేలేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా నూనె నెయ్యి తేలింది కదా, ఇప్పుడు మనం దీంట్లో కొద్ది కొద్దిగా ఇందాక కలిపెట్టుకున్న నెయ్యను నూనె కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా ఇలాగా మొత్తం పోసేసుకుందాం.
లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఓపికగా చేసుకుంటే స్వీట్ బాగా రెడీ అవుతుంది మనకి. స్లోగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా మొత్తం ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని దాంట్లో వేసేసుకుందాం. ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని ఇందాక మనం సాఫ్ట్ మైసూర్ పాక్ రెడీ చేసుకున్నాం కదా, అది మొత్తం దీంట్లో వేసేసుకుందాం. ఒక 4 గంటలు ఇది చల్లార పెట్టుకోవాలి. 4 గంటల తర్వాత సాఫ్ట్ మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని తిరగతిప్పేసుకుందాం. ఇలాగ ఒక ప్లేట్ పెట్టేసి చూసారు కదా, బాగా వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఎంత నీట్గా వచ్చినాయో సాఫ్ట్ మైసూర్ పాకులు. చాలా టేస్టీగా ఉంటుంది. సాఫ్ట్ మైసూర్ పాకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇరుపుతుంటేనే చాలా సాఫ్ట్గా ఇరిగిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.